క్షణకోపాహ మహాంతో వై పాపిష్ఠాః కల్పకోపనాః జలం స్వభావతః శీతం పావకాతపయోగతః. నీరు యొక్క లక్షణం చల్లబడ్డం. దానికి ఉదాహరణ చెప్పారు. ఒక ఆయన గిన్నె నిండా నీళ్లు పోశాడు, దాన్ని స్టవ్ మీద పెట్టాడు, పొయ్యి మీద. కాసేపటికి నీళ్ళు ఏమయ్యాయి? కొత్త కొత్త ఉడికి మరిగాయి. మరిగిన తర్వాత నీళ్లు తీసి మళ్ళీ కింద పెట్టాడు. కొంతసేపటికి మళ్ళీ ఏమైపోయాయి? నీళ్లు చల్లారిపోయాయి. నీటి లక్షణం చల్లారడం. అందుకే ఎంత మరగబెట్టినా మళ్ళీ ఆ మరగబెట్టిన నీళ్లు స్టవ్ మీద నుంచి, పొయ్యి మీద నుంచి, అగ్ని నుంచి దూరంగా పెట్టగానే కాసేపటికి మళ్ళీ చల్లారిపోతాయి. వేడి నీళ్లు కూడా కొంతసేపటికి చల్లారతాయి. అలాగే మహాత్ముల యొక్క కోపం ఎటువంటిదంటే క్షణకోపాహ మహాంతోవై. మహానుభావులు క్షణంలో కోపం విడిచిపెడతారట. వాళ్ళ కోపం క్షణంలో వస్తుంది, క్షణంలో పోతుంది, ఎక్కువసేపు పెట్టుకోరు. మహాత్ముల కోపం క్షణకాలములో పోవునది. మరి పాపిష్టాహ పాపాత్ములు కల్పకోపనాహ, ఎన్ని కల్పములు గడిచినా ఆ కోపం పోదు వాళ్ళకి. ఇక వాళ్ళు ఎప్పటికీ విడిచిపెట్టనమాట.